ముందుగా మా ఆవిడ కోసం అడుగుతున్నాను, ఈ వల్లి దేవసేన అనే ఇద్దరు భార్యలు నీకు ఎలా వచ్చారన్నాడు ఆయన. నేను మా అమ్మ మీద నాన్న మీద అలిగి శ్రీశైలం చేరానని నీకు తెలుసు కదా, అది నువ్వు ఎలాగో నీ భార్యకి చెప్పావు, నిన్న మనం ఆ విషయం చెప్పుకున్నాం. అక్కడ క్రౌంచ పర్వతం మీద చాలా కాలం కుమారస్వామి ఉన్నాడు. అంటే శిఖర దర్శనం దగ్గర ఆయన్ని చూడడానికి రోజు వృద్ధమల్లికార్జునుడిగా వచ్చాడని చెప్పాం కదా, భ్రమరాంబాదేవి వచ్చిందని కూడా చెప్పుకున్నాం కదా. ఆ తర్వాత కొంతకాలం పాటు వాళ్ళు చూస్తూ ఉండగానే రోజు ఈయన ఎవరికీ కనపడకుండా అడవుల్లో వేటకు వెళ్ళేవాడు కుమారస్వామి. అక్కడ ఒక అందగత్తె కనపడింది. ఆవిడ కిరాతక స్త్రీ, బోయి వాళ్ళలాగే వేషం వేసుకుని పూసలు వేసుకుని ఏవో విచిత్రమైన ఆకులు కట్టుకుని వక్షస్థలానికి వాటికి నెత్తి మీద కూడా ఏకలు పెట్టుకుని అటు ఇటు ఈటి పుట్టుకు తిరుగుతూ కనపడింది. పరమ సౌందర్యవతి. ఆమెను చూడటంతో కుమారస్వామి మనసు పారేసుకున్నాడు. ఎవరి అపూర్వ లావణ్యవతి అని ఆమెను వెతుక్కుంటూ ఆమె గూడెం చేరాడు. ఇప్పుడు సున్ని పెంట అంటాం కదా, ఆ ప్రాంతంలో పూర్వం ఒక కిరాతక రాజు ఉండేవాడు. ఆయన కూతురీమె. వెంటనే ఈయన వెళ్ళి, కిరాతక రాజా, నీ కుమార్తె అడవిలో తిరుగుతూ ఉంటే చూచాను, అబ్బా కిరాతకుల్లో ఇంత అందగత్తెలు ఉంటారని ఇప్పుడే తెలిసింది. పూసలు వేసుకున్నా, నెత్తి మీద ఏకలు పెట్టుకున్నా, పట్టుమని నాలుగు ఆకులు కట్టుకున్నా అందంగా ఉంది. కొంత ఈమె నాకు ఇచ్చి పెళ్లి చేయమన్నాడు. అప్పుడు ఆయన అన్నాడు, ఈవిడ సామాన్యురాలు కాదు నాయన, ఇది నిజానికి నా కూతురు కాదు, నేను ఆదిశేషుడికి భక్తుణ్ణి, ఎంతో భక్తితో రోజు శేషుణ్ణి పూజిస్తాను. ఆదిశేషుడి కొడుకు పేరు కుముదుడు. ఈ కుముదుడు రోజు వచ్చి వాళ్ళ నాన్నగారి దగ్గర నుంచి కొంత ప్రసాదం నాకు పెట్టేవాడు. ఒక రోజున నేను కుముదుణ్ణి, మీ నాన్నగారిని నేను పూజిస్తూ ఉంటాను, నువ్వు కూడా స్వయంగా వచ్చి నన్ను ఆశీర్వదిస్తున్నావు, అయినా నాకు పిల్లలు లేరు, పిల్లలు లేక బాధపడుతున్నాను, సంతానం కావాలని అడిగాను. అప్పుడు ఆయన, నీ జాతకం రీత్యా నీకు పిల్లలు పుట్టే యోగం లేదు, నాకు ఒక కూతురుంది, ఆ కూతుర్ని నీకు పెంపకానికి ఇస్తానన్నాడు. ఆదిశేషుడి మనువరాలు కుముదుడి కూతురు ఈమె. ఈమెకు వల్లి అని పేరు పెట్టి కుముదుడు నాకు ఇచ్చాడు. ఈమె నేను పెంచుకున్నాను, నా పెంపుడు కూతురు. ఈవిడ సర్పకన్య, అయినా నా కోసం మానవ రూపం ధరించి ఇక్కడ పెరుగుతోంది. పాములకి రెండు రూపాలు ఉంటాయి, ఒకటి సర్పాకారంలోను మరొకటి మానవాకారం. ఏ రూపం కావాలంటే ఆ రూపం ధరించే కామరూప విద్య ఉంది గనక ఈమె మానవ స్త్రీగా నా దగ్గర పెరుగుతోంది. నా దగ్గర పెరుగుతోంది కాబట్టి ఈ కిరాతక రూపంలో ఉంది. ఈమెను పెళ్లి చేసుకోవాలంటే ఆమెకి కొన్ని నియమాలు ఉన్నాయి, ఆ నియమాలు ఉల్లంఘించకుండా ఉన్నవాడినే పెళ్లి చేసుకుంటానంది. కాబట్టి ఆమెను అడగమన్నాడు. మీ ఇద్దరికి ఇష్టమైతే మధ్యలో నాకేముంది, పెద్దవాళ్ళం ఊరికి అక్షతలేస్తాం. ఎన్ని వల్లి కూడా తనకి కొన్ని నియమాలు పెట్టుకుంది, అది కూడా ఒక స్వయంవర నియమమే. నువ్వు వెళ్ళి అడగమనగానే అప్పుడు ఈయన వెళ్ళాడు. వల్లి, నేను నిన్ను వివాహం చేసుకుంటాను, అనుమతిస్తావా అన్నాడు.
రెండు నియమాలు పాటిస్తే అనుమతిస్తానంది ఆవిడ. ఏమిటది? ముందుగా మేము సర్పజాతి వాళ్ళం కాబట్టి నువ్వు మా కోసం పావుగా మారిపోయి మా మతం పుచ్చుకుంటే, కొన్ని ఉన్నాయి వాళ్ళ మతంలోకి మారితే కానీ పెళ్లి చేయొచ్చు వచ్చిన, అలాగే నువ్వు మా మతంలోకి మారితే నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను అనగా నేనా నీ మతంలోకి మారడమేగా అని టింగన పావు అయిపోయాడు. అదనమాట సుబ్రహ్మణ్య అని పేరు వచ్చింది. అప్పటిదాకా కుమారస్వామిగా ఉన్న ఆయన పెళ్లి కూతురు కోసం పావుగా మారిపోయాడు, బుస్సు బుస్సు అంటూ. ఆ మా జాతివాడి అయిపోయావు, ఒప్పుకున్నాను. రెండోది, పెళ్ళయ్యాక ఏకలు నెత్తి మీద పెట్టుకుని మా కిరాత సంప్రదాయం ప్రకారం పెళ్లి చేసుకోవాలి, ఓకే అన్నాడు ఆయన. ఈ విధంగా రెండు నియమాలు పాటించి పాము అయ్యి ఆమెను వివాహం చేసుకున్నాడు. బోయేవాళ్లలో బోయేవాడే కలిశాడు. వాళ్ళతో పాటు చెట్టు లెక్కగలవా, ఉనరహరి పుట్ట లెక్కగలవా అని పాడుకుంటూ బాణాలు వేసుకుంటూ బోయేవాళ్లలో కలిసి జీవించాడు. అది మొదటి భార్య. ఆ తర్వాత కొంతకాలానికి దేవలోక శానానికి ఒక కూతురు ఉంది. ఆ కూతురి దేవసేన అని పిలువబడుతుంది. ఆమెను కూడా ద్వితీయ వివాహం చేశారు ఆయనకి. మేమిద్దరం ఆ విధంగా పెళ్లి చేసుకుని ఈ ఇద్దరు భార్యలతో ఈ స్వామి మల మీద కాలక్షేపం చేస్తున్నాం. మా పెళ్లికి మా అమ్మ నాన్న వృద్ధ మల్లికార్జున రూపంలో, భ్రమరాంబ రూపంలో ఉన్నవాళ్ళు కాస్త నిజ రూపంలో వచ్చారు. అప్పటిదాకా వాళ్ళ మీద అలిగి వాళ్ళకి దర్శనమివ్వని నేను పెళ్లికి వచ్చారు గనక అలక విడిచిపెట్టి యథారూపంలో వాళ్ళు రాగానే వాళ్ళకి దండం పెట్టాను, కోపాన్ని విడిచిపెట్టాను. ఆ ఆనందంతో మా నాన్న వెలిగిపోయాడు. ఆ వెలుతురు శ్రీశైల జ్యోతిర్లింగం అయ్యింది, మల్లికార్జున జ్యోతిర్లింగం. ఆనందంతో వెలిగట్ట ఆ వెలుతురే జ్యోతిర్లింగమై శ్రీశైలంలో శాశ్వతంగా నిలబడింది. నా పెళ్లికి మా నాన్న పొందిన ఆనందం లోకానికి ఒక జ్యోతిర్లింగం అయ్యింది. అదనమాట రహస్యం అని తన వివాహగాథని క్లుప్తంగా చెప్పి.